నంద్యాల జిల్లా డోనపట్నంలోని కేవీఎస్ పార్కులో Geetha Yogasana Sangham 42వ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కొత్త భవనం గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మాజీ మంత్రి Buggana Rajendranath Reddy హయాంలో నిర్మించారు. ఆయన చేసిన నిర్మాణం ఇప్పుడు వందల మందికి ఆరోగ్యాన్ని, శాంతిని, చైతన్యాన్ని అందిస్తుంది. మొదటగా గణపతి పూజ, శాంతి హోమాలతో ప్రారంభమైన ఈ వేడుకలలో సంఘం అధ్యక్షుడు Guruj Rampullayya మాట్లాడుతూ ఈ కాలంలో మానసిక ఒత్తిడిని తొలగించి ఏకాగ్రత పెంచేందుకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని వివరించారు. ఈ సందర్భంగా పలువురు ఆర్థిక శాఖ మాజీ మంత్రి బుగ్గనను ప్రశంసిస్తూ యోగా సాంస్కృతిక సేవలను గురించి మాట్లాడారు.
ఈ మాజీ మినిస్టర్ గారు ఈ యొక్క ప్లేస్ ని గుర్తించి ఇక్కడ మాకు ఒక సెంటర్ గా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడు ఇంకా అంచెలంచెలుగా డెవలప్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
యోగా క్లాసులు ఇవన్నీ కూడా అందరికి నేర్పించిన అంటే గురూజీ గారి శిష్యరికంలోనే జరిగింది. దాని తర్వాత ఇక్కడ రాంపుల్లయ్య సార్ గారు దీన్ని కొనసాగిస్తూ ఇంతమందిని అందరికి విద్య ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా తీసుకొని వస్తున్నందుకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మంది చాలా కార్యకర్తలు చాలా ఇందాక చెప్పినారు, చాలా మంది చాలా పనులు చేస్తున్నారు. కాబట్టి గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని వారి ఆరోగ్యాన్ని ఆధ్యాత్మికంగా ముందుకు పోవడానికి చాలా దోహదపడుతుందని నా యొక్క విన్నపం.
అందరూ యోగా చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరి మరీ కోరుతున్నాను.
నేను గీతా యోగాసన సంఘ సభ్యుడు, సంఘాల సాయిబాబా నా పేరు. నేను ఈ సంఘంలో గత 18 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరూ సంఘంలో సంఘం తరఫున కృషి చేస్తూ ఈ యొక్క సంఘాన్ని డెవలప్మెంటు చేసుకుంటూ ఈ డోన్ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అనుసంధానిస్తూ ప్రతి ఇంటర్నేషనల్ యోగా డే అప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఈ Geetha Yogasana Sangham ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఒక గురూజీని పిలిపించి ఆ గురూజీ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు చేస్తున్న దాని నుంచి గౌరవ ఆర్థిక మంత్రి మాజీ మంత్రివర్యులు మా సంఘంను ఉద్దేశించి ఈ భవనం ఇవ్వడం జరిగింది. ఇది ఇంకా రాబో తరాలకు కూడా మంచిగా అభివృద్ధి అయ్యి అంచెలంచెలుగా ఎదిగి సంఘానికి ఊరికి సర్వీస్ చేస్తూ ఇంకా ముందుకు పోతామని కోరుకుంటున్నాను.
సార్, డోన్ పట్టణ ప్రజలకు నమస్కారం. సార్, గత 33 సంవత్సరం నుంచి ఇక్కడ యోగా క్లాసులు జరుగుతున్నాయి. అందులో 23 సంవత్సరాల నుంచి యోగా కంటిన్యూగా వస్తున్నాం. సార్, ఈరోజు ఇంత బాగా చక్కగా యోగా సెంటరు ప్రారంభించి చాలామందికి ఉపయోగపడుతుంది. సార్, ఇందులో ఏమంటే అనారోగ్యంగా ఉన్నోళ్ళు వస్తారు, ఆరోగ్యంగా ఉన్నప్పుడే వస్తే చాలా మంది. సార్, యోగా అంటే మన గత 33 సంవత్సరాల నుంచి యోగా అవగాహన రావాలని పట్టణ ప్రజలకు చాలా చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఎవరు రాలేదు సార్. ఈ మధ్య కాలంలో పిఎం నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత 11 సంవత్సరాల నుంచి ఒక యోగా డే జూన్ 21వ తారీఖు పెట్టినాడు సార్. అదే యోగా డే సందర్భంగా మన ప్రధానమంత్రి మోడీ గారు వైజాగ్ వస్తున్నారు. అంటే ఎంత అద్భుతంగా యోగా పైన యోగా ఎంత డెవలప్మెంట్ అంటే మీకే తెలియాలి. కాబట్టి దయచేసి ఈ పట్టణ ప్రజలు ఈ యోగా సెంటర్లో మీ వచ్చి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం సార్. సార్, రేపు ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం సందర్భంగా ఒక గురువుని పిలుస్తాం సార్. ఈ సంవత్సరం కూడా ఆదోని నుంచి వేణుగోపాల్ గారు వస్తున్నారు. చాలా చక్కగా వారే కాదు వాళ్ళ సతీమణి అంటే వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు వచ్చి స్టేట్ లెవెల్లో ఛాంపియన్, వాళ్ళ కూతురు స్టేట్ ఛాంపియన్, వాళ్ళ ముగ్గురు వస్తున్నారు సార్. శనివారం రోజు ఆదివారం రోజు ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి సార్. ఉదయం 6 నుంచి 7:30, సాయంత్రం 5:30 నుంచి 7 వరకు ఉంటుంది. పట్టణ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సి కోరుతున్నాం సార్. ఇట్లు Geetha Yogasana Sangham డోన్.
నా పేరు గొంట్ల శేషపని, సీనియర్ 30 సంవత్సరాల నుంచి యోగా సభ్యుణ్ణి. మేము ఈ 30 సంవత్సరాల నుంచి సంఘంలో ఒకరికొకరు అనుకూలంగా ఉంటూ ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఉంటూ ఏవైనా పబ్లిక్ సంబంధమైన అవేర్నెస్ విషయాల్లో అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పాల్గొంటూ ముందుకు పోతూ ఉన్నాం. అదే పని ఈ యొక్క సంఘం వలన మన అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అందరి శ్రేయోభిలాషని కోరుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం. ఈ యొక్క సంఘానికి మాకు ఎనలేని సేవలు అందించినటువంటి మాజీ మంత్రి అయినటువంటి Buggana Rajendranath Reddy గారికి ధన్యవాదాలు. వాళ్ళు 10 కాలాల పాటు ఈ ఊరికి ఎన్నో మంచి పనులు చేయాలని సదుద్దేశంతో ఈ గీతా యోగాసన సంఘానికి ఈ యొక్క స్థలాన్ని మాకు డొనేట్ చేసి మీరు దీన్ని 10 కాలాల పాటు కాపాడుకుంటూ అందరికీ ఊర్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యులని పిలుచుకొని డెవలప్మెంట్ చేసి ఆరోగ్యంగా ముందుకు తీసుకురావాలనే సందేశంతో మాకు అప్పగించినందువల్ల మేము 10 కాలాల పాటు అందరము సద్వినియోగం చేసుకునే దానికి ప్రయత్నం చేసుకుంటూ ముగిస్తాం.